బీచ్ వెకేషన్స్ ని ఎంజాయ్ చేయాలంటే కపూర్ సిస్టర్స్ తర్వాతే. Janhvi Kapoor, Khushi Kapoor ప్రతి ఏటా సీజన్కి అతీతంగా Maldives విహారయాత్రల్లో అభిమానులకు వేడెక్కించే ట్రీట్ ప్లాన్ చేస్తారు. ఈసారి వేసవికి Khushi Kapoor తన స్నేహితుడు ఒర్రీతో కలిసి బీచ్ వెకేషన్లో సందడి చేస్తున్న ఫోటోలు ఇంటర్నెట్లో వైరల్గా మారాయి. ఈ యాత్ర ఏ బీచ్ నుంచి అనేది ఇంకా క్లారిటీ లేదు. బహుశా ఇది Maldives కావొచ్చు, లేదా Goa లో అయినా కావొచ్చు. ఆసక్తికరంగా Beach Vacation నుంచి వచ్చిన తాజా ఫోటోషూట్లో Khushi Kapoor ఆల్మోస్ట్ అర్ధనగ్నంగా బికినీలో కనిపించి షాకిచ్చింది. ఖుషీ చాలా పరిమితంగా పేలికల వంటి బ్లాక్ బికినీ ధరించి కనిపించింది. నిజానికి ఇది ఖుషీలో రెబలిజాన్ని ఆవిష్కరిస్తోంది. ఇంతకుముందు Janhvi Kapoor టూమచ్గా బికినీలు ధరించినా మరీ ఇలా పేలికలాంటి దుస్తుల్లో కనిపించలేదు. Bollywood లో చాలామంది మెయిన్ స్ట్రీమ్ కథానాయికలు మరీ ఇంతగా చెలరేగిపోలేదు. ప్రస్తుతం ఖుషీ ధరించిన స్పెషల్ బికినీ యూత్లో హాట్ టాపిక్గా మారింది. సింపుల్గా బికినీలో జలకాలాటలకు సిద్ధమైన ఖుషీ తన స్నేహితుడు ఓర్రీతోనూ సెల్ఫీలు దిగింది. అందుకు సంబంధించిన ఫోటోలు కూడా వైరల్గా మారుతున్నాయి. కొన్ని వరుస పరాజయాల తర్వాత కెరీర్ని రీవాంప్ చేయడానికి ముందు ఇలా బీచ్ విహార యాత్రలతో చిల్ అవ్వాలి. ప్రస్తుతం ఖుషీ చేస్తున్నది ఇదే. లవ్ యాపా, నాదానియాన్ లాంటి ఫ్లాపులతో పూర్తిగా నీరసించిపోయిన Khushi Kapoor ఇప్పుడు చల్లచల్లని కూల్ బీచ్ వాటర్స్లో చిల్ అవుతోంది. డెబ్యూ ఫ్లాప్ అయినా మునుముందు తనను తాను రీషేప్ చేసుకునేందుకు ప్రయత్నిస్తోంది ఈ నటవారసురాలు.